Welcome to Manabadi videos. J N T U Hyderabadలో చదువుతున్న B Tech and other group of స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. కొన్ని నెలలుగా JNTU Hyderabadతో స్టూడెంట్స్ అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫెయిల్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకి గ్రేస్ మార్క్స్ కావాలి అని చెప్పి స్టూడెంట్స్ యూనియన్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ JNTU Hyderabadతో వాళ్ళందరూ కూడా వివిధ రకాలుగా వాళ్ళ నిరసన తెలుపు తెలుపుతున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు JNTU Hyderabad ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఆ తర్వాత ఆ వీళ్ళు ఎవరిని పాస్ చేయబోతున్నారు అనే దాన్ని పూర్తిగా ఈ వీడియో ఉండబోతుంది. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తే వీడియోని ఎక్కడ మిస్ అవ్వరు. సో ముప్పై మార్కులు కలుపుతూ నిర్ణయం తీసుకున్న JNTU Hyderabad అంటే ట్వంటీ ట్వంటీ టూలో ఎవరైనా సరే ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా థర్టీ గ్రేస్ మార్క్స్ కలపడం జరుగుతుంది. సో దీన్ని బట్టి ఏమవుతుందంటే ఫెయిల్ అయ్యి థర్టీ మార్క్స్ కన్నా అంటే టోటల్ మార్క్స్లో థర్టీ మార్క్స్ తక్కువ ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా థర్టీ మార్క్స్ రావడం వల్ల వాళ్ళందరూ కూడా పాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఏ ఏ గ్రూప్స్ ఉన్నాయంటే బీటెక్, బీ ఫార్మసీ, బీబీఏ ఈ విద్యార్థులందరూ కూడా ఉన్నాయి. అయితే ప్రతి ఒక్క సంవత్సరం వాళ్ళకి ఉంటుందా ట్వంటీ ట్వంటీ టూలో అంటే కాదు. Only final years final semester ఎవరైతే ట్వంటీ టూలో రాసున్నారో వాళ్ళకి మాత్రమే ఈ గ్రేస్ మార్క్స్ అయితే కలపనున్నారు. సో మిగతా గ్రూప్స్ మిగతా సంవత్సరాల్లో రాసిన స్టూడెంట్స్ ఎవరికి కూడా ఈ గ్రేస్ మార్క్స్ అనేవి కలపరనమాట. అలాగే లేటరల్ ఎంట్రీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ట్వంటీ త్రీ గ్రేస్ మార్క్స్ మాత్రమే కలపనున్నారు. సో లేటరల్ ఎంట్రీ విద్యార్థులు ఎవరైతే సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రం ట్వంటీ త్రీ మార్క్సే, మిగతా వాళ్ళందరికీ కూడా థర్టీ మార్క్స్ అయితే కలుపుతున్నారు అనమాట. సో ఈ సంబంధించిన నోటిఫికేషన్ ఇంకా వీళ్ళు అప్డేట్ చేయలేదు. దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటుంది, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎలా అప్లై చేయాలి, థర్టీ మార్క్స్కి ఎవరెవరు అప్లై చేయాలో, ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళు అప్లై చేస్తే మళ్ళీ థర్టీ మార్క్స్ వేస్తారా లేదా అనేది ఇంకా దాని గురించి స్పష్టత రాలేదు. సో స్పష్టత గురించి నోటిఫికేషన్ రిలీజ్ చేయనుంది. సో ఈ నోటిఫికేషన్ రాగానే ఇమీడియట్గా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుంది. Wish wish all the best students. Thank you very much.